17వ తేదీ జూన్ నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై దైవ గ్రంథములో నుండి పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకొందము. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనము అనేకమైన సంగతులను నేర్చుకుంటూ తుదకు క్రీస్తును పోలి జీవిస్తూ క్రీస్తు స్వరూపములోనికి మనము మార్చబడవలసిన వారమై ఉంటున్నాము. ఆ పోలికగానే మన జీవితాలు ఉండాలి అనేది ఒక రోజున ప్రభుని కలుసుకున్నప్పుడు ఆయన వలనే ఉంటాము అనే సంగతి కూడా వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. ఇక్కడ పేతురు భక్తుడు వ్రాస్తున్న మాట ఏమిటంటే, దేవుడు మనకు అడుగుజాడలను విడిచిపెట్టారు, దేవుడు మనకు మాదిరి చూపించారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూపించిన మాదిరి మార్గంలో మనము ఖచ్చితంగా నడవవలసిన వారమై ఉంటున్నాము. ఆ మాదిరిని గురించి ఫిలిప్పీ సంఘానికి రాస్తూ పౌలు గారు చెప్పారు, క్రీస్తు యేసునకు కలిగిన ఆ మనస్సు మీరు కూడా కలిగి ఉండాలి అని చెప్పి. రక్షణ పొందినటువంటి ప్రియ బిడలైన వారందరూ కూడా తప్పనిసరిగా అనుసరించవలసింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. వారు కలిగి ఉండవలసింది యేసుక్రీస్తు ప్రభువారు కలిగినటువంటి మనస్సును. అంతేగాని లోకాన్ని అనుసరించకూడదు, లోక సంబంధమైన మనస్తత్వాలతో మనం జీవించకూడదు. ఇది దేవుని యొక్క ఉద్దేశం ప్రియులారా. అయితే యేసుక్రీస్తు ప్రభు కలిగినటువంటి ఆ మనసు ఏమిటో, యేసయ్య నడిచిన ఆ మార్గం ఏమిటో, ప్రభు మనకు చూపించిన ఆ మాదిరి ఏమిటో ఒకసారి మనము ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుని గురించి యోహాను సువార్త 5వ అధ్యాయం 30వ వచనంలో ప్రభు చెప్పారు, నా అంతట నేనే ఏమీయూ చెయ్యలేను అని చెప్పారు. అంటే యేసుక్రీస్తు ప్రభు ఏమి చేస్తున్నప్పటికీ కూడా ఆయన తండ్రి ద్వారానే చేస్తూ వచ్చారు. తండ్రి యొక్క ఆలోచన ప్రకారంగా, తండ్రి సూచించిన ప్రకారంగా, తండ్రిని ఆధారంగా చేసుకొని తండ్రి పైన ఆనుకొని సమస్త కార్యాలు ప్రభు చేశారు.
అందుకనే యేసుక్రీస్తు ప్రభువులో మనం నేర్చుకునేటువంటి ఒక మంచి మాట ఏమిటంటే, తండ్రి పైన యేసుక్రీస్తు ప్రభువారు పూర్తిగా ఆధారపడినట్లుగా మనం ప్రతి చిన్న విషయంలోనూ ప్రతి క్షణము కూడా దేవునిపై ఆధారపడవలసి ఉన్నది అని మనకు నేర్పించబడుతూ ఉంది. కేవలం అవసరం కలిగినప్పుడు మాత్రమే కాదు ప్రియులారా, ప్రతి క్షణము కూడా దేవునిపైన మనం ఆధారపడి జీవించాలి. ఇది మాదిరి జీవితం. యేసయ్య మనకు ఉంచి వెళ్ళిన ఆయన అడుగుజాడలు అనే సంగతిని గుర్తించాలి. కనుక యేసు ప్రభు ఏ రీతిగా తండ్రి పైన ఆధారపడి ఈ లోకంలో మనకు ఒక మాదిరి చూపించారో వాక్యంలో కొన్ని సంగతులను మనం నేర్చుకున్నట్లయితే మనం కూడా అలా జీవించడానికి ప్రభు మనకు సహాయం చేస్తారు. యేసయ్య ఈ లోకంలో తన పరిచర్యను ప్రారంభించడానికి ముందుగా ఆయన 40 పగలు 40 రాత్రులు ప్రార్థించడానికి ఒక ప్రత్యేకమైన స్థలానికి ఆయన చేరినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. అంటే యేసయ్య మొదలు పెట్టబోతున్నటువంటి సేవలో తప్పనిసరిగా తండ్రి సహాయాన్ని కోరుకొనడానికి తీర్మానం చేసుకుని ఉన్నారు. 40 దినాలు ప్రభు కనిపెట్టుకొని ఉన్నారు. ప్రార్థనలో దేవుని యొక్క ఆలోచనల కొరకు, దేవుని చిత్తం కొరకు, దేవుని శక్తి కొరకు, దేవుని అభిషేకం కొరకు కనిపెట్టుకొని ఉన్నారు. కనుక దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఈ మాదిరి నేర్చుకోవాలి. ఏ పనికి పూనుకున్నప్పటికీ కూడా, ఏ కార్యాన్ని తలపెట్టినప్పటికీ కూడా ముందుగా దేవుని పైన ఆనుకొని ఆధారపడి దేవుని సహాయం కొరకు మనం ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాము. ఇది యేసయ్య మనకు ఉంచిన అడుగుజాడలు. అంత మాత్రమే కాకుండా ప్రభు ఏ నిర్ణయం తీసుకొనవలసి వచ్చినప్పటికీ కూడా ఖచ్చితంగా ప్రార్థన చేస్తూ ఉండేవారు. ముఖ్యంగా యేసయ్య 12 మంది శిష్యులను ఏర్పాటు చేసుకునే సందర్భంలో ఆయన రాత్రి అంతయు కూడా ప్రార్థించినట్టు లూకా సువార్త 6వ అధ్యాయం 12వ వచనంలో చదువుతున్నామండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కుమారునిగా ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువే తన కొరకై తనను వెంబడించడానికి 12 మందిని ఏర్పాటు చేసుకున్నప్పుడు, ఆ కార్యాన్ని నిర్వర్తించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ప్రార్థనను ఎంతగానో ఒక సాధనంగా చేసుకొని ఆ ప్రార్థన ద్వారా వారందరినీ కూడా పిలిచినట్లు మనం గమనిస్తూ ఉన్నాము. కనుక మన జీవితంలో కూడా మర్చిపోవద్దు, ఏ పనికి పూనుకున్నా, ఏ ప్రయత్నాన్ని ప్రారంభించినా, ఏ కార్యాన్ని తలపెట్టినా ఖచ్చితంగా దేవుని పైన ఆనుకొనవలసిన వారమై ఉన్నాము. దేవుని పైన సంపూర్ణంగా ఆధారపడవలసిన వారమై ఉంటున్నాము. దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా మర్చిపోవద్దు, మేము చేస్తున్నాం కానీ విఫలమవుతున్నాము, ప్రయత్నిస్తున్నాం కానీ ఫలితం లేదు, వెళుతున్నాం కానీ మార్గం సరిగ్గా ముగించలేకపోతున్నాము, మా జీవితంలో అంతా కూడా అపజయం. నా ప్రియులారా, సరియైన రీతిగా దేవుని పైన ఆధారపడడం లేదేమో.
నిన్ను నీవు ఆధారంగా చేసుకుంటున్నావేమో, లేక ఇతరులను ఎవరినైనా ఆధారంగా చేసుకుంటున్నావేమో. కానీ యేసుక్రీస్తు ప్రభు తన బిడ్డలైన వారికి విడిచి వెళ్ళిన అడుగుజాడలు ఏమని చెప్తున్నాయనంటే, ఆయన తండ్రి పైన పూర్తిగా ఆధారపడ్డారు, పూర్తిగా ఆనుకున్నారు. కనుక ప్రార్థన ద్వారా ఆ కార్యం అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆనాడు నెహెమ్యాను కూడా చూడండి, యెరూషలేము ప్రాకారాలు కట్టడానికి తీర్మానం చేసుకున్నప్పుడు ఆయన రాజు ఆజ్ఞ ఒకటి ఉంటే సరిపోతుంది, రాజు యొక్క సపోర్ట్ ఉంటే సరిపోతుంది అనుకోలేదండి. రాజును సమీపించడానికంటే ముందుగానే కొన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. దేవుని పైన ఆధారపడ్డాడు, దేవుని పైన ఆనుకున్నాడు. ప్రభువా, నీవే నాకు సహాయం చేయాలి, రాజులు కాదు ప్రభువా, రాజు యొక్క అధికారం కాదు, రాజు యొక్క సమృద్ధిలో నుంచి ఒక భాగం కాదు నాకు కావాల్సింది, మీ సహాయం కావాలి అన్నట్లుగా ప్రార్థన చేశాడు ప్రియులారా. కనుక ప్రార్థన ద్వారా ప్రభు పైన ఆధారపడవలసిన వారమై ఉంటున్నాము. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి బహుజన సమూహము వచ్చి ఆయన మాటలు వింటూ ఉన్నప్పుడు వారికి తినడానికి ఆహారం అవసరమైంది. వారికి ఆహారం పంచిపెట్టే సమయం వచ్చినప్పుడు యేసు ప్రభు 5 రొట్టెలు 2 చిన్న చేపలు తన చేతులకు అందించినప్పుడు యేసయ్య ఆకాశం వైపు వాటిని ఎత్తి ఆయన కనులెత్తి ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఆ ప్రార్థన ద్వారా అక్కడ అద్భుతం అనేది మనం చూస్తూ ఉంటాము. అవును ప్రియులారా, సహాయం కొరకు దేవుని వైపు చూడాలి. సహాయము కొరకు ప్రార్థన ద్వారా మనం కనిపెట్టుకోవాలి. ఇది ప్రభు మనకు చూపిస్తున్న అడుగుజాడలు. మనం కొండల వైపు కాదు చూడవలసింది, మనుషుల వైపు కాదు చూడవలసింది, మరి ఎవరి వైపు కాదు ప్రియులారా చూడవలసింది, కేవలం ప్రభు వైపు. ప్రభు వైపు చూడడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే ప్రభు వైపు చూస్తామో కొదువుగా ఉన్నవి కూడా సమృద్ధిగా మారిపోతాయి. చాలదు అనుకున్నవి కూడా ఇక చాలు అనే అనుభవంలోనికి వచ్చేస్తాం మనం. ఇవి ఎందుకు నాకు కొరగావు అనుకున్నవి కూడా మన జీవితానికి ఎంత సంతృప్తినిచ్చేవిగా మారిపోతాయో. వారు తిని తృప్తి పొందిన తర్వాత విడిచిన మొక్కలు 12 గంపలాయననే మాట మనం చదువుతూ ఉన్నాము. అద్భుతం ప్రియులారా, దేవుని పైన ఆధారపడి జీవిస్తే మన జీవితంలో అనుక్షణము అద్భుతాలు చూడడం నేర్చుకుంటాం. ఆశ్చర్యకరంగా మన జీవితం ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. కీర్తనాకారుడు చెప్తున్నాడు 123వ సంకీర్తనలో, మన దేవుడైన యెహోవా మనను కరుణించు వరకు మన కన్నులు ఆయన చుట్టూ ఆయన వైపు చూస్తూ ఉండాలి అని చెప్పి, ఆయన తట్టు మాత్రమే మన కన్నులు ఉండాలి. దేవుడు కరుణించే దేవుడై ఉన్నారు, ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు, మనకు సహాయం చేసే దేవుడై ఉన్నారండి, మనల్ని బలపరిచే దేవుడు. ప్రియులారా, కృంగిపోని అవసరం లేదండి. కొరతలు చూసి గలిబిలి చెందిన అవసరం లేదు. సమస్యలు చూసి ఎంతగానో కలవరపడని అవసరం లేదు. ఏ పరిస్థితులు కూడా భయపడొద్దు. ముందు ప్రభును చూద్దాం, ప్రార్థన ద్వారా ప్రభును కలుసుకుందాం. దేవా, మీ పైన ఆనుకుంటున్నాను, ప్రభువా మిమ్మల్ని ఆధారంగా చేసుకుంటున్నాను, మీరే నాకు సహాయం అని చెప్పగలిగినప్పుడు దేవుని కార్యాలు చాలా చాలా అద్భుతంగా ఉంటాయి.
యేసుక్రీస్తు ప్రభు అద్భుతాలు చేస్తున్న సమయంలో కూడా, ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు, ఘనమైన కార్యాలు చేస్తున్న సమయంలో కూడా తండ్రి పైన ఆధారపడ్డాన్ని మనం చూస్తాము. లాజరు చనిపోయి 4 దినాలయ్యింది, సమాధిలో ఉన్నాడు. యేసు ప్రభు సమాధి యొద్దకు వచ్చి ఆ సమాధి రాయి తొలగించమని చెప్తే సొంత సహోదరి చెప్పింది, ప్రభువా 4 దినాలయ్యింది, అతడు కుళ్ళిపోయి ఉంటాడు, దుర్వాసన వస్తుంది అని చెప్పి. ప్రభు వారి మాటలు వినలేదు, ఆ రాయిని తొలగింపచేశారు. ఆ తర్వాత ప్రభు పిలుస్తున్నారు, లాజరు బయటికి రమ్మని. ప్రియదేవుని బిడ్డలారా, ఆ సమయంలో కూడా యేసయ్య చేసిన ప్రార్థన మనకు కనిపిస్తుందండి. యోహాను సువార్త 11వ అధ్యాయము 41 నుండి చదువుతున్నాను. అంతట వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమే ఈ మాట చెప్పి తిని అనెను. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలికి వచ్చెను. ఎంత అద్భుతమండి ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు అసాధ్యము అని లోకం చెప్పినప్పుడు, ఇది ఎక్కడ వినలేదు అని లోకం చెప్పినప్పుడు, ఇది జరగడం అనేది అసంభవము అని అందరు మనసుల్లో అనుకుంటున్నప్పుడు అక్కడ ఒక అద్భుతాన్ని చూడగలుగుతున్నాం. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదండి. నమ్మిన వారికి సమస్తము సాధ్యమే అని యేసు ప్రభు కూడా చెప్పారు. అనగా నమ్మిన వాని ద్వారా సమస్తమును మనం పొందుకుంటాము అని దాని అర్థం. యేసుక్రీస్తు ప్రభు పట్ల సంపూర్ణమైన విశ్వాసముతో మనము ప్రార్థన చేస్తే వాక్యం అంటుంది, ఆయన నామమున మనం ఏది అడిగినను ఆయన అనుగ్రహించును, అడుగుడి మీకు ఇయ్యబడును అని ప్రభు చెప్తూ ఉన్నారు. కనుక క్రీస్తు యేసునకు కలిగిన ఆ మనసు, యేసుక్రీస్తు ప్రభులు వారు మనకు విడిచిపెట్టిన ఆ అడుగుజాడలు, ఆ మాదిరి జీవితాన్ని మనం తప్పనిసరిగా కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. యేసయ్య సిలువను అంగీకరించారు, ఆ సిలువకు సిద్ధపడుతూ ఉన్నారు. ఆ రాత్రి గెత్సెమనే తోటలో కూడా యేసయ్య ప్రార్థన చేస్తున్నారు అనే విషయం కూడా మనం మర్చిపోవద్దు ప్రియులారా. లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా తనను తాను మార్చుకొనడానికి సిద్ధపడడానికి యేసయ్య ప్రార్థన ద్వారా శక్తిని పొందుకుంటున్నారు. కనుక మనము సాధించలేని కార్యాలు, మనము ఓర్చుకోలేని కార్యాలు, భరించలేని పరిస్థితులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ప్రార్థన ద్వారా వాటన్నిటిలోనూ కూడా అత్యధికమైన విజయాన్ని చూడగలుగుతూ ఉంటాము. ప్రభు పైన ఆధారపడ్డం అంటే నా శక్తి సరిపోదు ప్రభువా, నా బలము సరిపోదు నాయన, నా జ్ఞానము సరిపోదు ప్రభువా, నా వల్ల ఏమీ కాదు నాయన, మీరే నాకు ఆధారమని చెప్పడమే కదా. కనుక సహోదరుడా, ప్రియ సహోదరి, ఎన్నడూ మర్చిపోవద్దు. నిన్ను నీవు నమ్ముకోవద్దు, ఇతరులను ఎవరిని కూడా ఆశ్రయించొద్దు. నీకున్న ధనాన్ని బట్టి కానీ, బలాన్ని బట్టి కానీ, మరి యొక్క జ్ఞానాన్ని బట్టి కానీ, మరి తెలివితేటలను బట్టి కానీ, దేన్ని బట్టి కూడా నీవు ఆధారంగా చేసుకోవద్దు. అలా జీవించడానికి ప్రయత్నం చేయొద్దు. దేవుణ్ణి ఆధారంగా చేసుకో. యేసుక్రీస్తు ప్రభువారు విజయవంతమైనటువంటి ఈ లోక జీవితాన్ని మనం చూస్తే ఒకటే మనకి తెలుస్తుంది, ఆయన తండ్రిని ఆధారంగా చేసుకున్నారు, తండ్రి పైన ఆధారపడి ఉన్నారు, తండ్రి చిత్తములో జీవించారు, తండ్రి తనకు సమస్తమై ఉన్నట్లుగా యేసయ్య మనకు బయలుపరిచారు. కనుక మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిపైన ఆనుకుందాం. బైబిల్ చెప్తుంది, ఎవరి మనస్సు నీ మీద ఆనుకుంటుందో వారికి నీకు పూర్ణ శాంతినిస్తావు, వారిని నువ్వు కాపాడుతావు ప్రభు అని వాక్యం చెప్తా ఉంది. కనుక దేవుని బిడ్డలారా, ఉదయకాలం ప్రభు మాటలు వింటున్నావు, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. నీవెవరిని అనుసరించొద్దు, ఎవరి మాదిరి తీసుకోవద్దు, ప్రభువే నీకు మాదిరి అయి ఉండాలి. ప్రభునే నీవు అనుసరించాలి, ప్రభు మార్గాన్ని నేను వెంబడించాలి. దేవుని యొక్క మనస్సు, యేసుక్రీస్తు ప్రభువారు కనబరిచిన ఆ మంచి మనస్సు విధానము మన జీవితంలో కూడా మనం అనుసరించాలి. అప్పుడే మన జీవితంలో అన్ని విషయాల్లో కూడా మేలు చూస్తాము, మంచి చేయగలుగుతూ ఉంటాము, యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉంటాము, సరిగా నడుచుకోవడానికి వీలు కలుగుతూ ఉంటుంది. కనుక ఉదయకాలం వాక్యం వింటున్న మనం అందరము కూడా ఈ మాటల ద్వారా మనల్ని మనం ఒకసారి చూసుకుందాం. మనము దేవునిపైన ఆధారపడుతున్నామా, లేక మరి దేనిపైన ఆధారపడుతున్నామా? సరిచేసుకుందాం. క్రీస్తు కలిగినటువంటి ఆ మనసు మనం కూడా కలిగి ఉందాం. ప్రభు ఆ రీతిగా మనను బలపరచునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ లోకంలో ఉంటున్నటువంటి మేము మా ప్రభువా లోకాన్ని అనుసరించడానికి, లోకానుసారంగా జీవించడానికి, మరి దేన్నో ఆధారంగా చేసుకోవడానికి మా ప్రభువా ప్రేరేపించబడుతున్నాము. కానీ ఈ లోకంలో మీరు 33.5 సంవత్సరాలు జీవించి మాకు మాదిరి ఉంచిపోయారు ప్రభువా. మీ అడుగుజాడలు మాకు దయచేశారు తండ్రి. మీరు కలిగిన ఆ మనస్సు ఎట్టిదో మాకు తెలియచేశారు ప్రభువా. కనుక సంపూర్ణంగా మీరు తండ్రిపైన ఆధారపడి ఉన్నారు. తండ్రిని ఆనుకొని మీ జీవితాన్ని ఈ లోకంలో కొనసాగించారు ప్రభువా. ప్రతి విషయంలోనూ కూడా ప్రార్థన కనిపిస్తుంది తండ్రి. ప్రతి విషయంలోనూ కూడా తండ్రి వైపు చూడడం మీరు మాకు నేర్పిస్తున్నారు ప్రభువా. కరుణ దొరికే వరకు కూడా, మీ అనుగ్రహం మాకు లభించే వరకు కూడా మా కన్నులు కేవలం మీ తట్టే ఉండాలి అని వాక్యం ద్వారా మేము ప్రేరేపించబడుతున్నాము, హెచ్చరించబడుతున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, మీ బిడ్డలు ఎవరిని అనుసరించకుండా మిమ్మలను అనుసరించే భాగ్యం దయచేయండి.
ఏ విషయంలోనూ కృంగిపోకుండా ప్రభువా బలపరిచే దేవునిగా మీరున్నారు అని జ్ఞాపకం చేసుకుని మీ తట్టు చూడడానికి సహాయం చేయండి ప్రభువా. వారి ప్రతి విషయంలోనూ కూడా కేవలం అవసరత ఉన్నప్పుడు మాత్రమే కాదు నాయన, అనుక్షణము కూడా మిమ్మలను ఆధారంగా చేసుకునే భాగ్యం దయచేయండి, మిమ్మలను ఆశ్రయించే భాగ్యం దయచేయండి ప్రభువా. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ప్రతి ఒక్కరికి మేలు చేయండి మా ప్రభువా. వారి జీవితంలో మిమ్మల్ని మాదిరిగా చేసుకుని గురిగా చేసుకుని జీవిస్తున్నప్పుడు మీరే వారికి సహాయపడమని వేడుకుంటున్నాను తండ్రి. బలహీనలైన వారిని బలపరచండి, కృంగిపోనివ్వకుండా వారిని లేవనెత్తండి మా ప్రభువా. మీ మాటలు మమ్మల్ని బలపరుస్తాయి, ఆదరిస్తాయి, నెమ్మదిస్తాయి ప్రభువా. కనుక అలాంటి శక్తివంతమైన మీ మాటల ద్వారా మా జీవితాలకు మేలు కలుగు చేయండి. అందరికీ నాయన సహాయపడండి తండ్రి. దైవ సేవకులను బలపరచండి, వాడుకొనండి మా ప్రభు. వారి కుటుంబాలను దీవించండి, వారి ప్రతి అవసరత తీర్చండి, వారికి మంచి ఆయురారోగ్యములను ప్రసాదించండి మా ప్రభువా. మీరు త్వరగా రాబోతున్నారు తండ్రి, మీ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు ప్రభు వారి నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.